దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మరొకసారి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరి మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రభు తన వాక్కు చేత మనతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను. దేవుని సన్నిధిలో మనం దేవుని వాక్యము మనల్ని ఖచ్చితంగా ప్రభు వైపుకు మనల్ని నడిపిస్తుంది. ప్రభు స్వరూపంలోకి మారడానికి వాక్యమే మనకి దోహదపడుతుంది. కనుక దైవలేఖనాల నుండి మనం యాకోబు గారి గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యాకోబు గారి యొక్క మరి జీవితంలో నుంచి కొన్ని లక్షణాలు మనం నేర్చుకుంటున్నాం. కనుక అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలు మీరు ఆసక్తితో ఆలకించాలని మరొకసారి నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము 30 అధ్యాయము ఒకసారి 25వ వచనం నుండి చదువుకుందాం. ఆది కాండము 30 అధ్యాయము 25వ వచనము నుండి. రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయుము, నా చోటుకిని నా దేశమునకును వెళ్ళెదను, నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము, అప్పుడు నేను వెళ్ళెదను, వారి కోసము నీకు కొలువు చేసి తిని, నేను నీకు కొలువు చేసిన విధమును నీవెరుగుదు గదా అని చెప్పెను. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూసి తెలుసుకొంటినని చెప్పెను. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన మాట మనం ఇక్కడ చదువుతున్నాము.
లాబాను యాకోబుకి మేనమామ. అయితే యాకోబు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్న ప్రాంతం నుంచి ఈయనున్న ప్రాంతం వచ్చేసారు. వచ్చేటప్పుడు ఆయన రిక్తుడిగా ఏమీ లేకుండా వచ్చాడు. వచ్చిన తర్వాత లాబాను దగ్గరికి వచ్చాడు. లాబాను దగ్గర ఇంచుమించు 20 సంవత్సరాలు ఆయన లాబాను దగ్గర గొర్రెలు కాచాడు. 20 సంవత్సరాలు కాచాడు. ఈ సంఘటన జరిగేది ఇంకా కొంతకాలం ముందు జరుగుతుంది అన్నమాట. ఇంచుమించు ఇప్పుడు ఇలా ఈయన మాట్లాడేసరికి కనీసం 15 సంవత్సరాలు ఆయన దగ్గర ఈయన నివాసం ఉన్న తర్వాత జరుగుతుంది. కనీసం 15-16 సంవత్సరాలు లాబాను గారి దగ్గర ఈయన అప్పటికే ఉన్నాడు. ఎందుకంటే ఇద్దరు భార్యల్ని ఆయన వివాహం చేసుకున్నాడు కనుక ఇద్దరు భార్యలు, మరి ఒక భార్య నిమిత్తం 7 సంవత్సరాలు, మరొక భార్య నిమిత్తం 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ఇప్పటికే పనిచేశాడు ఈ మాట్లాడుతున్న సందర్భంలో. తర్వాత ఇంకా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఇంచుమించు 15-16 సంవత్సరాలు అనుకుందాం మనం. ఆ తర్వాత అంటాడు, నేను నా ఇంటికి వెళ్ళిపోతాను, నా భార్యల్ని నా పిల్లల్ని మీరు నాకు అప్పగించుంటే నేను వెళ్ళిపోతాను, వారిని తీసుకుని వెళ్ళిపోతాను అని ఒక మాట అంటున్నాడు. నేను నీ దగ్గర కొలువు చేశాను కదా, నేను ఎలా చేశానో నీకు తెలుసు అని ఆయన లాబానుతో అంటున్నాడు. లాబాను కూడా అందు నిమిత్తం ఒక మంచి మాట చెప్తున్నాడు. ఆయన ఏమంటాడంటే, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడు అని యాకోబు చెప్పిన మాటని బలపరుస్తున్నాడు అన్నమాట. నేను నీ దగ్గర యథార్థంగా కొలువు చేశాను అన్నట్లు ఆయన యాకోబు గారు చెప్తున్నాడు. నేను నీ దగ్గర ఎంత నమ్మకంగా చేశాను పని, ఎంత యథార్థంగా చేశాను, ఎంత లోబడి చేశాను అన్నట్టు మాట్లాడితే ఎలా చేశాను నీకు తెలుసు కదా అని యాకోబు లాబానుతో అంటే, లాబాను అంటున్నాడు, నిజమే, నువ్వు నా దగ్గరకు వచ్చిన కాడి నుంచి నిన్ను బట్టి నన్ను దేవుడు ఆశీర్వదించాడు, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడు అని నాకు అర్థమైంది అని ఒక మంచి సాక్ష్యము లాబాను యాకోబు గురించి చెప్తున్నాడు. ఒక మంచి సాక్ష్యము లాబాను యాకోబు గురించి చెప్తున్నాడు. యాకోబు, నేను నీ దగ్గర ఎలా చేశానో, నీ దగ్గర కొలువు ఎలా చేసి నీకు తెలుసు కదని తన గురించి తను మంచి సాక్ష్యం చెప్పుకున్నాడు, మంచిది. కానీ ఇప్పుడు తన గురించి తను చెప్పుకున్నాడు. ఆ సాక్ష్యాన్ని లాబాను స్థిరపరుస్తున్నాడు. నిజమే, నువ్వు నా దగ్గర చాలా నమ్మకంగా చేసావు, చాలా లోబడి చేసావు, నువ్వు నా దగ్గర కొలువు చాలా మంచిగా చేసావు అన్నట్టు మాట్లాడుతూ ఈయన అంటాడు, నువ్వు వచ్చిన కాడి నుంచి నేను దీవించబడ్డాను, నువ్వు బాగానే చేసావు, నిన్ను బట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని దేవుని బిడ్డలారా ఒక ఉన్నతమైన సాక్ష్యం, ఒక మంచి సాక్ష్యము లాబాను దగ్గర, ఎవరి దగ్గర అయితే యాకోబు పనిచేస్తాడో ఆయన దగ్గర ఒక మంచి సాక్ష్యం పొందుకుంటున్న వ్యక్తి ఎవరంటే యాకోబు అండి. ఈరోజు ఈ మాటలు ఉంటున్న స్నేహితులారా, దేవుని బిడ్డలుగా మనం కూడా యాకోబు వంటి సాక్ష్యం పొందుకోవాలి. మనం ఒకవేళ ఆఫీసులో పనిచేస్తుంటే ఆఫీసులో ఉన్న మన తోటి పనివారితో మనం యాకోబు పొందుకున్న సాక్ష్యం మనం పొందుకోవాలి. ఎందుకంటే మన దేవుని బిడ్డలం, క్రైస్తవులం, యేసు ప్రభుని మన సొంత రక్షకునిగా, దేవునిగా అంగీకరించిన వారు. మనల్ని అడిగితే, ఎవరన్నా అడిగితే చెప్తాము, మేము ప్రభు నమ్ముకున్నామండి, యేసు ప్రభుని మా దేవుడిగా, మా రక్షకుడిగా మేము అంగీకరించాము, ఆయనే మా రక్షకుడు, ఆయన ద్వారానే మేము నడిపించబడతాము అని దేవుని కోసం మంచి మాటలు చెప్తూ ఉంటాము. అలా చెప్తున్న మనము మన చుట్టుపక్కల ఉన్నవారు మనల్ని చూసి లాబాను యాకోబు కోసం చెప్పిన సాక్ష్యం మన కోసం చెప్పేటట్లు మనం బ్రతకాలి. దేవుని బిడ్డలారా, మనం అలాంటి మన ఆఫీసులో పనిచేస్తుంటే మన చుట్టూ ఉన్నవారు మనల్ని చూసి మంచి సాక్ష్యం చెప్పాలి. యాకోబు నిమిత్తము లాబాను చెప్పినట్లు. ఒకవేళ మన పనికి వెళ్తే మన చుట్టూ ఉన్నవారు మన నిమిత్తం వీళ్ళు దేవుని బిడ్డలు, ఆ చక్కగా దేవుని మాటలు చెప్తున్నారు, దేవుని పాటలు పాడుతున్నారు, అరే వీళ్ళు ఉంటే మాతోటి చర్చిలో ఉన్న భావన కలుగుతుంది అన్నట్లు మన చుట్టుపక్కల వారు, మనతో పనిచేస్తున్న వారు మంచి సాక్ష్యం చెప్పాలి. ఇంకా చూస్తే దేవుని బిడ్డలారా, మనం ఏ ప్రాంతంలో అయితే ఉంటున్నామో మన చుట్టుపక్కల ఉన్నవారు కూడా, మన గృహం చుట్టూ ఉన్నవారు మన గృహాన్ని చూడగానే ఒక దేవుని బిడ్డలు ఉన్న గృహము చూస్తే ఏ తలంపు వస్తుందో తలంపు వారికి రావాలి. ఎందుకంటే అంత మంచి సాక్ష్యము మనము మన చుట్టుపక్కల ప్రజలతో పొందాలి. అంతెందుకంటే దేవునితో కూడా మనం సాక్ష్యం పొందాలి. వీళ్ళు నా బిడ్డలే, వీళ్ళు యథార్థవంతులు, వీళ్ళు నీతిమంతులు అని మంచి సాక్ష్యం పొందాలి. చూడండి, ఆ సాక్ష్యం బైబిల్ గ్రంథంలో ఆయన పొందాడు. దేవుని చేతే వీళ్ళు ఈ వ్యక్తి మంచివాడు, ఈ వ్యక్తి నమ్మకస్తుడు అని ఒక మంచి సాక్ష్యం బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి దేవుని ద్వారా పొందిన సందర్భం మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మరి సంఖ్యాకాండం 12వ అధ్యాయం 5వ వచనం. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 5వ వచనం. యెహోవా మేఘస్తంభంలో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరు రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. గమనించండి, ఇక్కడ అహరోను మిర్యాము మోషేకి విరోధంగా వారు మాట్లాడారు. ఎప్పుడైతే వారు మోషేకి విరోధంగా మాట్లాడారో ఆ టైంలో ఆ మాట్లాడి దేవుడు విన్నాడట. దేవుడు విని సడన్ గా ప్రత్యక్షమయ్యాడు. సడన్ గా మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, నువ్వు అహరోను మిర్యాము రండి, ప్రత్యక్ష గుడారం దగ్గర రండి అని సడన్ గా చెప్పేసరికి నిజంగా మోషే గారు వీరందరూ ఆ మిర్యాము అహరోను గడగడ వణుకుచు ప్రత్యక్ష గుడారం దగ్గరకు వచ్చేసారు. వచ్చినప్పుడు దేవుడు ఆ ఎదురుగుండా ప్రత్యక్ష గుడారం దగ్గర మోషే నిలబడి ఉన్నాడు, అహరోను నిలబడి ఉన్నాడు, అలాగే మిర్యాము నిలబడి ఉంది. వీళ్ళు ముగ్గురు ఒకే కుటుంబస్తులు. అహరోను మిర్యాముకు తమ్ముడు, మోషే కూడా తమ్ముడు. అయితే ముగ్గురు అక్కడే నిలబడి ఉన్నారు. అప్పుడు ప్రభు మిర్యాముతో మాట్లాడుతున్నాడు. మిర్యాముని అహరోను పిలిచి అంటాడు, మీలో ఒకరు ప్రవర్తుంటే నేను కళ్ళ ద్వారా వ్యక్తితో చెప్తాను కదా అని అంటాడు. నా సేవకుడైన మోషే అలాంటి వాడు కాదు, నేను అతనితో ముఖాముఖిగా మాట్లాడతాను, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని మోషే గురించి ఒక మంచి సాక్ష్యము మోషే మీద తిరుగుబాటు చేసి, లేదా మోషే మీద నిజంగా తిరుగుబాటు రకమైన మాటలు మాట్లాడిన వ్యక్తులతో మాట్లాడుతున్నాడు ఈయన. దేవుడు అంటున్నాడు, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. ఎంత మంచి సాక్ష్యం దేవుని బిడ్డలారా. మోషే ఏమి దేవుణ్ణి ఏమి అడగలేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడైతే మోషేకు విరోధంగా మాట్లాడారో ఏమంటే దేవుడు వచ్చేసాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడడానికి మీరు ఎలా భయపడలేదు అని అడుగుతాడు. నా సేవకుడైన మోషే గురించి ఎందుకలా మీరు మాట్లాడారు? ఆయన ఏమి నమ్మకం లేనివాడు కాదు, అతనేమి నమ్మక ద్రోహి కాదు. అతను నా ఇల్లంతటో నమ్మకమైన వాడు అని నిజంగా ఒక మంచి సాక్ష్యము మోషే గురించి దేవుడే చెప్తున్నాడు. నిజంగా ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మనము దేవుని ద్వారా కూడా మన చుట్టుపక్కల ప్రజల ద్వారా పొందాలి. కొన్ని సందర్భాలు మనం ఎంత యథార్థంగా ఉన్నా సరే మనుషులు సాక్ష్యం ఇవ్వలేరు. దానికి మనం ఆశ్చర్యపోకర్లేదు. కారణం ఏంటంటే అది ఆ లక్షణం, మనిషి యొక్క లక్షణం. మనిషికి ఎంత తెలియదు కదా. మరి దేవుడు సమూయేలుతో ఇలా అంటాడు, నేను మనుషులు పైరూపాన్ని చూస్తాను, నేను హృదయ అంతరంగాన్ని చూస్తాను అని సమూయేలుతో చెప్పినట్లు, ఒకవేళ మనుషులు మన అంతరంగాన్ని చూడలేరు కనుక వారికి విశ్వాసం కలగకపోవచ్చు, నమ్మకం కలగకపోవచ్చు. ఇతను ఎలాగే బయటకు మాట్లాడతాడు, ఈమె ఎలాగే మాట్లాడుతుంది, ఆ పెద్ద ఇదేం కాదులే, అతను ఏం మంచోడు కాదులే, ఆమె మంచిది కాదులే, ఒకవేళ అది వేషధారణ అయి ఉండొచ్చు అనుకుంటారు వాడు. దానివల్ల అది సాధారణమైన అలా అనుకునే లక్షణం మనిషికి ఇంచుమించు సాధారణంగా ఉండే అవకాశం ఉంది. అందరికి లేకపోవచ్చు కానీ కొంతమందికి ఉండే అవకాశం ఉంది. ఎవరో మనకి సాక్షి ఇవ్వలేదని మనం కృంగిపోయి బాధపడిపోయి ఇబ్బంది పడక్కర్లేదు. కానీ మోషే వలె తన సొంత అక్కే సొంత అన్నే మోషేకు విరోధంగా మాట్లాడితే దేవుడు అంటాడు, ఎందుకు నా సేవకుడైన మోషేకి మీరు విరోధంగా మాట్లాడుతున్నాడు? ఆయన ఎంత నమ్మకమైన వాడు, నా ఇల్లంతటా నమ్మకమైన వాడు కదా అతను అని దేవుడు నిలబడి సాక్ష్యం చెప్తున్నాడు. ఈ రోజు ఈ మాటలు ఉంటున్న స్నేహితులు బిడ్డలారా, స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఒకసారి మీరు ఆలోచించండి, ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని మందిరానికి వెళ్తున్నారు, ఎన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని పాటలు పాడుతున్నారు, ఎన్ని సంవత్సరాలు బట్టి దైవవాక్యాన్ని వింటున్నారు, ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుడితో సహవాసం చేస్తున్నారు. మీరు ఈరోజు దేవుని సన్నిధిలో నిలబడి చెప్పగలుగుతారా, నా దేవుడు నన్ను చూసి ఒక మంచి సాక్ష్యం ఇస్తాడని? దేవుని బిడ్డలారా, ఈరోజు విచారకరం ఏంటంటే, ఎన్నో సంవత్సరాలు బట్టి దేవుని మందిరానికి వెళ్తున్నా నా కుమార్తె ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు, ఆమె పరిపూర్ణంగా మారింది, ఆమె గురించి నేను సంతోషిస్తున్నాను, ఆమె నా ఇల్లంతట్లో నమ్మకమైన వ్యక్తి అని, లేకపోతే అతను ఒకప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు లేడు, అతను మారాడు, అతను లేదా నా కుమారుడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని ఒక స్త్రీ గురించి కానీ ఒక పురుషుని గురించి కానీ దేవుడు మంచి సాక్ష్యం ఇస్తాడని ధైర్యము ఈరోజు మనకి లేకపోవడం చాలా విచారకరమే. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల పాటు దేవుని మందిరానికి వెళ్తాం కానీ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా దేనికోసం ప్రయాసపడతామంటే ఎక్కువ శాతము మనుషులలో సాక్ష్యం పొందడానికి ఎక్కువ ప్రయాసపడతాం. అందుకనే మనుషుల్లో సాక్ష్యం పొందాలి అనుకునేవారు గమనించండి దేవుని బిడ్డలారా, వారు ఒంటరిగా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, నలుగురితో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, మందిరంలో ఒకలాగా ఉంటారు, ఆఫీసులో ఒకలాగా ఉంటారు, మందిరంలో ఒకలాగా ఉంటారు, వారు వెళ్తున్న పనిలో లేకపోతే వారు ఎక్కడికైతే వెళ్తారో ఆ పనిలో ఒకలాగా ఉంటారు, మందిరంలో ఒకలాగా ఉంటారు, వారి కుటుంబంలో ఒకలాగా ఉంటారు, వారు ఆ పద్ధతులు మారుస్తూ ఉంటారు అన్నమాట, పద్ధతులు మారుస్తూ ఉంటారు. అలాగే ఏ ఎండకి ఆ గొడుగు పడతారు అన్నట్లు వారు పద్ధతులు మారుస్తూ ఉంటారు, ఎప్పుడు ఒకేలాగా ఉండరు. గమనించండి. అందుకనే కొన్ని సందర్భాల్లో మన పరిస్థితులను బట్టి అన్నీ ఆలోచించుకుంటుంటే ఒకవేళ మనుషులైతే మన కోసం మంచి సాక్ష్యం ఇస్తారని అనుకునే అవకాశం ఉంది. కానీ దేవుని వైపు చూస్తే దేవుడు ఎప్పుడు మనం చూస్తున్నాడు కదా. మన ఇంట్లో ఉంటే మనం చూస్తున్నాడు, ఆఫీసులో పనిచేస్తున్న మనం చూస్తున్నాడు, పొలంలో మనం పనిచేస్తున్న చూస్తున్నాడు. మనం ఏం చేసినా సరే ప్రభు ఎప్పుడు మనం చూస్తున్నాడు. కనుక గమనించండి, మనము నా దేవుడు నన్ను చూసి నా ఇల్లంతటిలో ఈ వ్యక్తి నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో ఈ వ్యక్తి నమ్మకమైన వ్యక్తి అని సాక్ష్యము ఇస్తాడని విశ్వాసం మనకి ఉండదు. గమనించండి, యాకోబు గురించి లాబాను ఒక మంచి సాక్ష్యం ఇచ్చాడు. మనం కూడా ముందుగా యథార్థమైన సాక్ష్యం పొందాలి. మన చుట్టుపక్కల వారు మనం చూసి మంచి సాక్ష్యం ఇవ్వాలి, వీళ్ళు నిజంగా దేవుని బిడ్డలే.
మనం పొలంలో పనిచేస్తుంటే మనతో పనిచేస్తున్న వారు మంచి సాక్ష్యం ఇవ్వాలి, వీళ్ళు దేవుని బిడ్డలే. మనం ఎక్కడైనా డ్యూటీ చేస్తుంటే డ్యూటీలో మనతో ఉన్నవారు సాక్ష్యం ఇవ్వాలి, వీళ్ళు దేవుని బిడ్డలే. మన ఆఫీసులో పనిచేస్తుంటే వారు యథార్థంగా సాక్ష్యం ఇవ్వాలి, వీళ్ళు దేవుని బిడ్డలే. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడే చెప్పాలి, ఈ వ్యక్తి నా కుమారుడు, ఈ వ్యక్తి నా కుమార్తె, వీళ్ళు నా వారు, నాకు చెందిన వారని దేవుడు చెప్పాలండి. అలాంటి సాక్ష్యం దేవుని చేత మనం పొందాలి. ఈరోజు ఈ మాటలు ఉంటున్న దేవుని బిడ్డలారా, ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. దేవుడు నిజంగా మిమ్మల్ని చూసి అలా చెప్పగలుగుతాడా? అలా చెప్పగలుగుతాడని విశ్వాసం మీకు లేకపోతే నేనేమనుకుంటున్నానంటే మీరు ఎక్కడో పొరపాటు మార్గం నడుస్తున్నారు, ఎక్కడో త్రోవ తప్పిపోయారు. కనుక సరైన మార్గంలో నడవడం మీకెంతో మేలు. ఇంకో మాట మనం చూస్తే ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం. ఇక్కడ కూడా దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము, దేవుని వాక్యం చదివితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో ఒక మంచి మాట ఉంది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము ఒకసారి మొదటి వచనం నుండి చదువుతున్నాను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం మొదటి వచనము నుండి. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవని అపోస్తలులు కాకే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. ఇక్కడ కూడా మంచి సాక్ష్యం ఇస్తున్నాడు దేవుడు ఎఫెసులోని సంఘం నిమిత్తం. ఏంటో సాక్ష్యం అంటే ఆయన అంటాడు, నీ కష్టమును, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నా కోసం చాలా కష్టపడుతున్నావు అని మంచి సాక్ష్యం ఇస్తున్నాడు. నువ్వు నా కోసం సహనం కలిగి ఉన్నావు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఎంత మంచి సాక్ష్యం అండి, ఎంత మంచి సాక్ష్యం. ఇంకా చూస్తే ఆయన అంటాడు, నీవు దుష్టులను సహించలేవని అంటాడు. దుష్టులు అయిన వారిని సహించలేవు అని మంచి సాక్ష్యం ఇస్తాడు. ఇంకేమంటాడు, అపోస్తులు కాకే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు అంటున్నాడు. ఇన్ని మంచి సాక్ష్యాలు దేవుడు చెప్తూ మరొక మాట అంటున్నాడండి. ఏమంటున్నాడంటే ఆయన అంటాడు, నీవు నా నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. ఎంతో భారంతో భక్తి చేస్తున్నారంట వాళ్ళు, సహనంతో భక్తి చేస్తున్నారంట. అలాగే వారు దేవుని నిమిత్తము ఎంతో కష్టపడుతున్నారట. దుష్టులు సహించడం లేదంట. అపోస్తులు కాకుండా మేము అపోస్తులు మరి చెప్పుకుని వారు పరీక్షించారట, తేల్చిపడేశారంట. మీరు అపోస్తులు కాదు అని వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారన్నమాట. అన్ని ఎంతో బాగుంది, చాలా మంచి మంచి లక్షణాలు ఆ సంఘంలో కనపడుతుంది. కానీ మనం ముందుకు వస్తే ఒక మాట చదువుతాం. ఏంటి ఆ మాట అంటే చూద్దాం, చూడండి 4వ వచనం. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. చూసారండి, ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి, కానీ ఒక లక్షణం ఉంది. ఈ మంచి లక్షణాలన్నింటినీ తుడిచిపెట్టేసింది ఆ ఒక లక్షణం. అందుకంటాడు, ఇదిగో నువ్వు మారు మనసు పొందు, మొదటి ప్రేమను నీవు కోల్పోతివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఒకటి తప్పు ఒకటే. ఆ ఒక తప్పు ఇన్ని మంచి కార్యాల్ని సమాధి చేసేసి దేవుని బిడ్డలారా, మనం కూడా అంతే, అనేక విషయాల్లో దేవునికి దగ్గరగా జీవిస్తాము. ఏదో ఒక లోపము మనలో అలా ఉన్నప్పుడు ఆ లోపాన్ని మనం చూసి ఆ లోపాన్ని కొన్ని సందర్భాలు మనం కప్పెట్టేసుకుంటాము, ఎవరు కనపడకుండా దాచుకుంటాము, భద్రపరుచుకుంటాము. దేవుని బిడ్డలారా, ఆ లోపమే కదా మన జీవితంలో మనం ప్రభువు కొరకు కష్టపడే కష్టాన్ని నీరుగారేలా చేస్తుంది. ప్రభువు కొరకు శ్రమపడిన శ్రమని నిష్ప్రయోజనంగా చేస్తుంది. ప్రభువు కొరకు బ్రతికిన ఆ జీవితాన్ని నిజంగా గుర్తించలేకుండా చేస్తుంది. దేవుడు గుర్తించేటట్టు లేకుండా చేస్తుంది. ఆ ఒక్క పొరపాటే, ఆ ఒక్క తప్పే మనకి దేవునికి ఎడబాటు కలిగిస్తుంది. ఆ ఒక్క తప్పే దేవుడు మన కోసం మంచి సాక్ష్యం చెప్పకుండా చేస్తుంది.
ఆయన అంటాడు, నీవున్న చోట నుంచి దీపస్తంభాన్ని తీసేస్తాను. గమనించండి, దీపస్తంభము దేనికి సాదృశ్యమో తెలుసా? సంఘానికి సాదృశ్యం. అంటే సార్వత్రిక సంఘంలో నీవు లేకుండా చేస్తాను అని ప్రభు చెబుతున్నాడు. సంఘమే కదా పరలోకం వెళ్ళేది. బుద్ధి కలిగిన కన్యకులు ఐదుగురు, బుద్ధి లేని కన్యకలు ఐదుగురు ఉన్నారు. ఆ కొరకు బుద్ధి కలిగిన వారే వెళ్ళారండి, బుద్ధి లేని వారు వెళ్ళలేకపోయారు. అలాగే మనము ఏదో ఒక పొరపాటుని, ఏదో ఒక తప్పుని ఒకవేళ మనము అలాగే ఉంచుకుంటే, అంటే పరిపూర్ణమైన మారుమనసు పొందకుండా చిన్న తప్పే కదా అని ఏదో ఒక దాన్ని ఉంచుకుని దాన్ని చూసి, లోకాన్ని చూసి ఎవరు బాగా బ్రతుకుతున్నారు, నేను ఒక్కదాన్నేనా, నేను ఒక్కడినేనా, అందరూ ఇలాగే ఉన్నారు కదా, ఒక్కటి మాత్రం ఉంటే ఏమైపోతుంది, దేవుడు ఏమన్నా కఠినుడేంటి, ఒక్క తప్పు కోసం ఒక్క పాపం కోసం విడిచిపెట్టేస్తాడా, ఆయన అలాగేమి చేయడు అని చాలా మంది వారిని వారు మోసం చేసుకుంటారండి. ఇక్కడ అదే అంటాడు, ఒకే తప్పు చూపెడతాడు అక్కడ. ఇదిగో ఒక లోపము, ఇదిగో ఒక పొరపాటు, ఇదిగో ఒక పాపము, ఈ ఒక్కటి నీలో ఉంది, దీన్ని బట్టి నేను ఏం చేస్తానంటే నీవున్న ఆ చోట నుండి దీపస్తంభాన్ని తీసేస్తాను అని అంటాడు. మనం చూడండి అక్కడ ఈ మాట, నీవు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది మొదటి క్రియలు చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేస్తాను. మారు మనసు పొందమంటున్నాడు, మారు మనసు సరి చేసుకోండి అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ వాక్యం ద్వారా మనతో దేవుడు నీ చుట్టుపక్కల నువ్వు సాక్ష్యం కాపాడుకుంటున్నావా అని ఒకవేళ దేవుడు మనం అడిగితే, మనం మనస్సాక్షి కాపాడుకోవడం లేదు అని చెప్తే మనం సరి చేసుకోవాలి. దేవుడు ఒంటరిగా ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు దేవుడు నీ కోసం మంచి సాక్ష్యం చెప్తాడు అనే ధైర్యం నీకుందా? లేకపోతే చెప్పడు అనే ఆ మనస్సాక్షి చెప్తుందా? అయితే సరి చేసుకొని ప్రభు చెప్పాడు. సరి చేసుకుంటే మనకి ఎంత మేలు. కనుక ఒకవేళ ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఎవరితోనైనా ఈ మాటల ద్వారా దేవుడు మాట్లాడితే మరొక అవకాశం మీకు ఇస్తున్నాడు. అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. గమనించండి, నన్ను నేను పరిశీలన చేసుకుంటాను. దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంది. ఏదైనా చిన్న పొరపాటు మనలో ఉందని ప్రభు మనతో చెప్తే మనం సరి చేసుకోమంటే సరి చేసుకుందాం. దేవుని సన్నిధిలో మనం మనం తగ్గించుకుందాం. అలాగే పరలోక రాజ్య పౌరుషత్వాన్ని పొందుకుందాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం.
అవకాశం ఉంటే ప్రార్థనలు మీరు ఏకీభవించండి. ప్రార్థన.